This is Sridhar Kadari, senior journalist, managing editor, V Media News. ఇప్పుడు మనం హైదరాబాద్ మహానగరంలోని నాచారంలో ఉన్నాము. Safala Organics Private Limited C E O Yellareddy గారిని కలవబోతున్నాము. ఆయనకి అగ్గిపెట్టెలో చీర నేసిన నల్లా విజయ్ కుమార్ గారు సిరిసిల్ల నుంచి వచ్చి అగ్గిపెట్టెలో చీరను అందజేయడం జరిగింది. అట్లనే బంగారంతో తయారు చేసిన చీరను కూడా అందజేయడం జరిగింది. ఈ చేనేత కార్మికుడి గొప్పతనం ఏంటి, ప్రత్యేకత ఏంటి అనేది ఈ ఫార్మా దిగ్గజం ఎల్లారెడ్డి గారు ఉన్నారు. ఆయన అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం.
నా పేరు ఎల్లారెడ్డి, సఫల ఆర్గానిక్ సీఈఓ. నల్ల విజయ్ కుమార్ గారు సిరిసిల్ల నుంచి ఈరోజు మా దగ్గర రావడం జరిగింది. అగ్గిపెట్టెలో పట్టే చీర అని చిన్నప్పటి నుంచి ఏదో వింటున్నాం తప్ప ప్రత్యక్షంగా ఈరోజు చూడడం చాలా సంతోషకరమైన విషయం, ఈ అద్భుతమైన విషయం. మేము ఫార్మాలో టెక్నాలజీ, ఫ్యూచర్ మెడిసిన్ గురించి చాలా మాట్లాడుతున్నాం. ఒక్కొక్కసారి మా టెక్నాలజీ కంటే ఆయన టెక్నాలజీలో అద్భుతమేమో అనిపిస్తుంది. ఎందుకంటే మన తెలంగాణ ప్రాంతం చాలా చేనేత పరిశ్రమకు ప్రసిద్ధి. ముఖ్యంగా ఇక్కడ పోచంపల్లి, సిరిసిల్ల, సిరిసిల్ల ఎప్పటి నుంచో అభివృద్ధి. మేము సిరిసిల్ల పక్కనే కామారెడ్డిలో ఉంటాం కాబట్టి సిరిసిల్ల గురించి మాకు ఎప్పటి నుంచో వింటున్నాం. ఈ మధ్యనే వేములవాడ పోతూ పోతూ కూడా చాలా చూస్తుంటాము. ఆ సిరిసిల్ల చేనేత మగ్గాలు అక్కడ గవర్నమెంట్ సహకారంతో ఏర్పాటు చేసిన చేనేత సహకార సంఘం ద్వారా కూడా చూడడం జరిగింది. చాలా అద్భుతం. విజయ్ కుమార్ చాలా కష్టపడి ఇలాంటి చేనే you know అగ్గిపెట్టెలో పెట్టి చీర తయారు చేయడం అనేది చాలా అద్భుతమైన విషయము. ఇది ఎట్లా తయారు చేస్తున్నారో ఊహించుకుంటేనే రకరకాల మా కళ్ళ కలిపి మాలిక్యూలు మేము చేస్తున్నాం. దానికంటే కళ్ళ కనిపించి కనిపించినట్టు ఈ చీరను చూస్తుంటే చాలా ఆశ్చర్యంగా అద్భుతంగా ఉంది. తప్పకుండా వీళ్ళు ఇంత కష్టపడి పైకి వస్తున్న వాళ్ళు, సో వీరికి ఇలాంటి అద్భుతమైన టెక్నాలజీ ఉన్న ఇలాంటి వాళ్ళను గవర్నమెంట్ తప్పకుండా ప్రోత్సహించి ముందుకు తేవాలని, ప్రపంచంలో ఈ ఉన్న అద్భుతమైన టెక్నాలజీని ప్రపంచ దేశాలు, ముఖ్యంగా నేను జపాన్లో అసోసియేట్ అయినా జపాన్ వాళ్ళు కూడా నిజంగానే అగ్గిపెట్టెలో పెట్టే చీర అంటే నిజంగా వాళ్ళు చాలా ఇష్టపడతారనుకుంటాను. వచ్చే సంవత్సరం జనవరిలో జపాన్ నుంచి ఒక పెద్ద డెలిగేషన్ హైదరాబాద్ రాబోతుంది. ఆ సందర్భం కూడా విజయ్ కుమార్ గారు తప్పకుండా వారికి ఇంట్రడ్యూస్ చేసి వీలైనంత వరకు ఇలాంటి టెక్నాలజీని వాళ్ళకి ఇంట్రడ్యూస్ చేద్దామని అనుకుంటున్నాను. వీలైతే వాళ్ళు కూడా మనం ఎక్స్పోర్ట్ చేసి జపాన్లో కూడా, జపాన్లో ఒక సిటీలో మన స్వాతంత్రం రా ముందటి నుంచి ఇండియన్కు అక్కడ అసోసియేషన్ దగ్గర చీరల షాప్ అనేది ఉంటుంది. జపాన్ చీరలు కూడా చాలా ప్రసిద్ధి. మన దగ్గర నేర్చి అక్కడికి వెళ్తుంటాయి. వాళ్ళ జపాన్ బట్ట అనేది కూడా చాలా ఫేమస్ కాబట్టి జపాన్ చీరలు కూడా చాలామంది ప్రసిద్ధి. వీలైతే ఈ అగ్గిపెట్టెలో పట్టే చీరలు కూడా అక్కడ జపాన్ షాప్లో ఇంట్రడ్యూస్ చేయమని నేను వాళ్ళకి ఇంట్రడ్యూస్ చేస్తాను. సో మా దగ్గర దాకా వచ్చి ఆయన ఈ ఉన్న ఈ టెక్నాలజీని ప్రదర్శించినందుకు ప్రత్యేకమైన ధన్యవాదాలు Vijay Kumar. All the best.
నా పేరు నల్ల విజయ్, సిరిసిల్ల చేనేత కళాకారుని. మాలాంటి కళాకారులను సారు ప్రోత్సహించినందుకు ఎంతో ధన్యవాదాలు. ఇంకా మా కళను సార్ ఇంకా ముందుకు తీసుకెళ్లాలని కోరుకుంటూ ఆయనకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నామండి. చాలా సంతోషంగా ఉందండి. ఎందుకంటే మా కళను ఇంకా దేశ విదేశాలకు వెళ్ళిపోవాలని ఎప్పటికీ ఆకాంక్షిస్తాం. ఆకాంక్ష నా కోరికను సార్ నెరవేరుస్తున్నందుకు ఎల్లారెడ్డి గారికి నా యొక్క ప్రత్యేక ధన్యవాదాలు సార్. దాదాపు అగ్గిపెట్టెలో పట్టే పట్టు చీరను దాన్ని ఇక్కత్తులో తయారు చేయడం జరిగిందండి. దాన్ని పూర్తిగా పట్టుదారం మరియు గోల్డ్ జారీతో తయారు చేస్తున్నాం. దాదాపు వారం టైం తీసుకొని ఆ చీర నేయడం జరుగుతుందండి. ఇది పూర్తిగా కట్టుకోవడానికి మరియు నూట యాభై గ్రాములు ఉండడం మరియు ఐదున్నర మీటర్ల చీరను అంటే చూడగానే ఆశ్చర్యపోయే విధంగా ఈ చీరను తయారు చేయడం ఎంతో గర్వకారణంగా ఉంది. మాలాంటి ఈ కళను సారు ప్రోత్సహించినందుకు ఎంతో ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.